నమస్కారం, TELUGU VAARTHA HD news channel కి స్వాగతం.
ఈరోజు ఇనుగుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల సమావేశం లోపల పాల్గొన్నటువంటి జిల్లా మరియు మండల నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యూరియా కొరత అనేది ఉన్నది. ఈ యొక్క యూరియా కొరత అనేది కేంద్రం సృష్టించిన కొరతగా అభివర్ణించడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియాను పంపించకుండా అవసరమైనటువంటి యూరియాను, ఇండెంట్ను మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పంపించడం జరిగింది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మరి సవతి ప్రేమతోటి మరి మన రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కించపరిచే విధంగా, ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మరి యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకనే యూరియా కొరతను సృష్టించడం జరిగింది. అదేవిధంగా నానో యూరియాను ఇంట్రడ్యూస్ చేసేటందుకు మరి కేంద్రం మొగ్గు చూపి మన రాష్ట్రం లోపల వీని కొరత సృష్టించడం జరిగింది. అదేవిధంగా పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్డీఏ భాగస్వామ్యమైనటువంటి ఆ రాష్ట్రానికి యూరియాను పంపించి మన రాష్ట్రాన్ని మీద మరి సవతి ప్రేమ చూపుతూ మరి ఈ యొక్క యూరియాని పంపించకుండా ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వివిధ గ్రామాల లోపల కానివ్వండి, మండల కేంద్రాల లోపల కానివ్వండి, యూరియాను రప్పించుట లోపల మరి కొరత లేకుండా మన మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారు కూడా మరి వివిధ శాఖల అధికారులకు ఫోన్ చేసి మండలానికి ఒక రెండు వందల ఇరవై రెండు బస్తాల యూరియాను కూడా, టన్నుల యూరియాను కూడా తెప్పించడం జరిగింది. మరి ఈ విధంగా తెప్పిస్తున్నటువంటి ఈ క్రమం లోపల మన రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ ఎంపీలు, మహబూబాబాద్ ఎంపీ మాజీ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పోరిక బలరాం నాయక్ గారు కూడా నిన్న పార్లమెంట్ లోపల గలమెత్తి తమ సహచర ఎంపీలతోటి పోరాటం చేసి ఆ యొక్క పోరాటానికి, ఆ ధర్నాకు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత వైనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ గారు కూడా మద్దతు పలికి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియాను తేవడం లోపల ఎంతో కీలక భూమిక పోషించారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి వారం రోజుల లోపల యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. త్వరలోపలనే ఈ యొక్క యూరియా కొరత అనేది తీరుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఫోన్ వస్తుంది.
అదేవిధంగా మరి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీపై విమర్శలు చేయకుండా కేంద్రం చేస్తున్నటువంటి ఈ యూరియా కొరతను చెప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన వీళ్ళు అవాకులు చెవాకులు పేలుతున్నారు.